నవరాత్రులు స్టార్ట్ అయిన సెకండ్ డే చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. నేను ఇంకా ఆ రోజు ఇండియా పోస్ట్లో ఒక పార్సల్ అయితే పంపించాలి, దానికోసమే చూస్తున్నాను వాన తగ్గితే వెళ్దామని. ఆర్డర్ పంపిస్తున్నాను అనుకుంటున్నారు రాఖీస్.
అని I
అయితే నేను అడిగాను నెక్స్ట్ ఇయర్ కోసమే ఇయర్ కోసం అంటే నెక్స్ట్ ఇయర్ కోసం అన్నారు.
అప్
ఇప్పటికైతే ఇప్పటి నుంచి ఎందుకండి, కొత్త ట్రెండ్ ఏదైనా అప్పటికి వస్తుందేమో అంటే లేదు మేము ఇండియా నుంచి వెళ్ళిపోతున్నాం అన్నారనమాట. వేరే కంట్రీకి అయితే వెళ్ళిపోతున్నారు, టూ ఇయర్స్ వరకు రామని చెప్పారనమాట. నాకు వన్ వీకే టైం ఉంది, ఈ లోపు కొంచెం పంపించండి అన్నారు.
ఇంకా నేను
నేను కూడా ఏమనలేక ఓకే అని చెప్పి వర్క్ చేసి పంపించా. కొంతమంది అనుకోవచ్చు దీనికి వర్క్స్ ఏం లేనట్టున్నాయి అందుకే ఇలాంటివన్నీ చేస్తుందని. అలా కాదు, నాకు ప్రతి ఒక్క సింగిల్ ఆర్డర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అని కొన్నిసార్లు ఇన్ టైంలో నేను రిప్లై అవ్వలేను, ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ.
ని.
డిజైన్స్కి కరెక్ట్ కాస్ట్ చెప్పాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. అవన్నీ చెక్ చేసుకున్న తర్వాతే మీకు కరెక్ట్ రిప్లై ఇస్తాను. అది కూడా నా వల్ల అవుతుంది, నేను చేయగలను, ఆ టైంకి నేను పంపించగలను అంటేనే. లేదు అంటే కనుక మీ దగ్గరలో ఉండే వాళ్ళని కాంటాక్ట్ అవ్వమని చెప్పేస్తున్నాను. నన్ను అర్థం చేసుకొని కాల్స్ అనేవి ఆపి మెసేజెస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks. కొంచెం వాన తగ్గిన తర్వాత నేను పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాను, కానీ పవర్ లేదని పార్సిల్ తీసుకోలేదు, నెక్స్ట్ డే పంపించాను. ఈ వీడియోకి అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.